హలో ఫ్రెండ్స్, రోజుకొక వార్త, రోజు ఒక డిపార్ట్మెంట్లో జాబ్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది బయటికి రావడం జరుగుతుంది. సో మనకు అటవీ శాఖ గురించి ఖాళీల గురించి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంతకుముందు పవర్ డిపార్ట్మెంట్లో, అంతకుముందు పోలీస్ డిపార్ట్మెంట్లో, దానికంటే ముందు గ్రూప్స్ గురించి. సో గ్రూప్ 2, 3 ఎప్పుడు వస్తాయో తెలియదు, కానీ గ్రూప్ 1లో 250, 300 పోస్టులకు నోటిఫికేషన్ రాబోతుందని, మరొక వైపు విద్యార్థులు కనీసం జాబ్ క్యాలెండర్ పక్కన పెట్టి నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పేసి అశోక్ నగర్లో, దిల్సుఖ్నగర్లో పోరాటం చేస్తున్నారు. సో మరి ఈ వార్తలు అక్కడ జరుగుతున్న పోరాటానికి అసలు సంబంధం లేనట్టుగా ఉన్నాయి. సో మరి ఏదేమైనా అసలు జాబ్ క్యాలెండర్ వస్తుందని చెప్పేసి ఒక 20% నమ్మకం ఉంది, 80% వచ్చే అవకాశాలు కనబడట్లేదు. ఏదో పోలీస్ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఒకవేళ పోలీస్ డిపార్ట్మెంట్తో పాటుగా ఫారెస్ట్లో కూడా ఈ 1600 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో మరి న్యూస్లో ఏమొచ్చిందనే అంశాన్ని మనం ఒకసారి చూస్తే 1600 పోస్టుల్లో అత్యధికంగా బీట్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. IFS అధికారులు కొందరు డిప్యుటేషన్పై ఉన్నారు. దీంతో క్షేత్రస్థాయిలో కావచ్చు, అధికారుల స్థాయిలో కూడా మనకి ఇక్కడ ప్రాబ్లం ఉంది, స్టాఫ్ లేరని చెప్పేసి మనకు న్యూస్ వచ్చింది. అయితే దీనికి సంబంధించి మనము కొంత డీటెయిల్లోకి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఇది ఆంధ్రప్రభలో కవర్ అయింది. సో ఈ ఏడాదిలోనైనా పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటారని చెప్పేసి అధికారులు ఆశిస్తున్నారు. ఎవరు? ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులు. స్టాఫ్ తక్కువ ఉన్నారు కాబట్టి సో ఇప్పటికైనా నోటిఫికేషన్ ఇచ్చి రిక్రూట్మెంట్ చేస్తే, ఇప్పుడు రిక్రూట్మెంట్ స్టార్ట్ చేస్తే విత్ ఇన్ 1 ఇయర్లో స్టాఫ్ వస్తారు డ్యూటీలో, కాబట్టి కొంచెం భారం తగ్గుతుంది, ఫారెస్ట్ రక్షణ బాగుంటుందని చెప్పేసి భావిస్తున్నారు. సో మరి దీనికి సంబంధించి మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో 1600 పోస్టులకు సంబంధించి. సో మనకు మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ప్రిపేర్ అవ్వాలంటే గ్రూప్స్, ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయిన వాళ్ళకు ఇది సరిపోతుంది. దీంట్లో జనరల్ స్టడీస్ అండ్ మ్యాథమెటిక్స్కి సంబంధించిన పేపర్స్ ఉంటాయి. అయితే ఇక్కడ మనకు 1300 బీట్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయని చెప్పారు కదా. సో ఇక్కడ 1500 వరకు మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులు అయితే ఖాళీలుగా మనకు రిక్రూట్మెంట్ రూపంలో రాబోతున్నాయి. సో మిగతా పోస్టులు వచ్చేసి మనకు forest range officer and assistant conservator of forest. అయితే చాలామంది FSO కూడా ఉందని చెప్పేసి వీడియో చేస్తున్నారు. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పోస్ట్ అనేది గతంలో మేము రిక్రూట్ అయినప్పుడు ఉండే. సో ఇప్పుడు దీన్ని మొత్తం రిక్రూట్మెంట్ తీసేసి ఓన్లీ ప్రమోషన్ కోటా పెట్టడం జరిగింది కాబట్టి సెక్షన్ ఆఫీసర్ పోస్టులు లేవు. సో మనకు దీంట్లో మళ్ళీ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ వచ్చేసి గ్రూప్ 2లో యాడ్ చేస్తున్నామని గత క్యాలెండర్లో ఇచ్చారు కదా. మళ్ళీ ACFని మన గ్రూప్ 1లో యాడ్ చేస్తున్నట్టు కూడా అందులో మెన్షన్ చేశారు. అంటే ఇప్పుడు సపరేట్గా నోటిఫికేషన్స్ రావు. గ్రూప్ 1 వస్తే ACF అందులో ఉంటుంది, గ్రూప్ 2 వస్తే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కూడా గ్రూప్ 2లో భాగంగా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో మరి దీనికి సంబంధించిన అర్హతలు, సో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి ఇంటర్ ఉంటే సరిపోతుంది. ఇంటర్తో పాటు ఐటీఐ కానీ డిప్లొమా కానీ ఉన్నా కానీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి అప్లికేషన్ చేయడానికి మనకు అర్హత ఉంటుంది. అదేవిధంగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కానీ అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ కూడా డిగ్రీ ఉంటే సరిపోతుంది. కాబట్టి ఈ అర్హత ఉన్న అభ్యర్థులందరూ అప్లై చేసుకోవచ్చు. మరి నోటిఫికేషన్ లేట్ అవ్వడానికి కారణం ఏంటి? అయితే ఇక్కడ కార్యాలయ స్థాయిలో కూడా ఆఫీస్లో కూడా పనిచేయడానికి సిబ్బంది లేరు. ఎందుకంటే మరి ఆఫీస్లో ఎట్లా అడ్జస్ట్ అయినా కానీ క్షేత్రస్థాయిలో పనిచేయడానికి చాలామంది స్టాఫ్ అవసరం ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఎలా ఉంటుందంటే సేమ్ పోలీస్ డిపార్ట్మెంట్ లాగానే మనకు ఒక బీట్ ఉందనుకోండి. ఒక బీట్ మనకు 5000 హెక్టార్ల, 2000 హెక్టార్ల, 3000 హెక్టార్ల అని ఇంత ఏరియా ఇస్తారు. సో మన బీట్ ఆఫీసర్ యొక్క డ్యూటీ ఏంది? బీట్ జ్యూరిడిక్షన్లో ఏం జరగకుండా చూసుకోవాలి. దాని మీద సెక్షన్ ఆఫీసర్ ఉంటాడు. సెక్షన్ ఆఫీసర్ కింద ఇట్లా 4-5 బీట్లు, ఒక్కోసారి 7-8 బీట్లు కూడా ఉండొచ్చు. సో మరి ఈ సెక్షన్ ఆఫీసర్ మీద వచ్చేసి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉంటాడు. Forest range officer equal to inspector, అంటే సిఐ క్యాడర్ పోలీస్ డిపార్ట్మెంట్లో. సో ఈ ఎఫ్ఆర్ఓ మీద ఉండేది మనకు ACF, assistant conservator of forest. So ఈ ఫారెస్ట్ డివిజనల్ ఆఫీసర్ అంటారు. సో ఏసీఎఫ్ ఉండొచ్చు, ఐఎఫ్ఎస్ ఆఫీసర్లను కూడా ఏసీఎఫ్లుగా మనకి ఇక్కడ డివిజన్కి ఇన్ఛార్జ్గా ఇస్తున్నారు. దాని మీద డిఎఫ్ఓ ఉంటారు, ఐఎఫ్ఎస్గా డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్. అయితే ఇక్కడ కార్యాలయ సిబ్బంది అంటే ఆఫీస్ స్టాఫ్తో పాటు కూడా మనకి ఇక్కడ ఫీల్డ్ స్టాఫ్ ప్రాబ్లం కూడా ఉంది. అయితే ఇప్పటికే ఉన్నత అధికారుల కొరత కూడా ఉంది. సో మొత్తం వచ్చేసి 81 ఐఎఫ్ఎస్ పోస్టులు ఉన్నాయి. దాంట్లో 52 మాత్రమే పనిచేస్తున్నారు. సో మరి మిగతా వారంతా అయినా వేరు వేరు శాఖల్లో డిప్యుటేషన్ మీద పనిచేస్తున్నారు. వారిని తిరిగి సొంత శాఖ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోకి తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం యోచిస్తున్నట్టుగా ఇక్కడ మనకైతే వార్త రావడం జరిగింది. సో మరి నోటిఫికేషన్ ఎందుకు లేట్ అవుతుంది? సో మరి గత జాబ్ క్యాలెండర్లో మనకి ఇది ఉన్నది కదా ఫ్రెండ్స్, ఏదైనా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ అంశాలు ఉండే కదా. సో మనకు జనరల్గా పోయిన సంవత్సరం ఫిబ్రవరిలో 2025 ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావాల్సి ఉండే జాబ్ క్యాలెండర్ ప్రకారం. బట్ ఎస్సీ వర్గీకరణ అని అనేక కారణాలతో అసలు జాబ్ క్యాలెండరే మొత్తం అమలు కాకుండా పోయింది. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఏంటంటే జాబ్ క్యాలెండర్ని రీషెడ్యూల్ చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్తో పాటుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మనకు ముందుగా వచ్చే అవకాశం ఉంది. దీంట్లో అత్యధికంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అంటే ఇక్కడ 1400 నుంచి 1500 వరకు పోస్టులు ఉంటాయి. సో దీంతో పాటుగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గ్రూప్ 2లో, అదేవిధంగా assistant conservator of forest group 1లో ఉన్నాయి. సో మరి మనకు ఈ విధంగా అయితే ప్రస్తుతం నోటిఫికేషన్ కానీ జాబ్ క్యాలెండర్ కానీ వచ్చే అవకాశం ఎంత ఉందంటే ఇప్పుడు ఆల్రెడీ చాలా పెద్ద స్థాయిలో ప్రొటెస్ట్ నడుస్తూ ఉంది కాబట్టి సో దాని ప్రెజర్ వల్లనైనా కానీ జాబ్ క్యాలెండర్ ఇచ్చే అవకాశం ఉంది. అంటే మనకు నోటిఫికేషన్స్ లేట్ అయినా కానీ జాబ్ క్యాలెండర్ని అయితే ప్రకటించే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, మరి అసలు జాబ్ క్యాలెండర్ లేదు, నోటిఫికేషన్ అసలే లేవు కదా, మరి ఇప్పుడే చదవాలా, నోటిఫికేషన్ వచ్చినాక చదువుతామని చెప్పేసి చాలామంది భావిస్తుంటారు. సో అది చాలా చాలా రాంగ్. ఎందుకంటే మనము టైం వేస్ట్ చేసుకోకుండా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉన్నాయి ఫైల్స్ అన్నీ. సో ప్రభుత్వం ఏ క్షణం అంటే ఏ టైంలో అన్నా మనకు అప్రూవల్ ఇవ్వచ్చు. కాబట్టి ఆ తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్లికేషన్ చేసుకోవడానికి, ఆ తర్వాత మనం కొత్త బుక్కులు కొనుక్కోవడం ఇవన్నీ చేస్తూ ఉంటాం, అంతా టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి ఎవరైతే ఖచ్చితంగా జాబ్ సాధించాలనుకుంటున్నారో వాళ్ళు వెంటనే ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈ ముఖ్యంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్ట్ అనేది ఇంటర్మీడియట్ అర్హతతో ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం అందరు అప్లై చేస్తారు. కాబట్టి పోటీ అనేది ఎక్కువగా ఉంటుంది. గతంలో మనకి స్టేట్ ఏర్పడిన కొత్తలో ఫస్ట్ నోటిఫికేషన్ కాబట్టి ఎక్కువ జాబులు వస్తాయని చెప్పేసి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ కానిస్టేబుల్ కానీ ఎక్కువ అర్హత ఉన్నవారు, మంచిగా చదివే క్లెవర్ స్టూడెంట్స్ వాళ్ళప్పుడు వాటిని ఎక్కువ పట్టించుకోవాలి. అప్లై చేసినా కానీ సీరియస్గా దానికోసం ఫోకస్ చేయలే. ఇప్పుడు ఏంటంటే పీజీ చేసినా పిహెచ్డి చేసినా ఎంత ఉన్నా కానీ ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ వస్తే చాలన్న కాన్సెప్ట్లో ఉన్నారు. కాబట్టి చాలా చాలా పోటీ తీవ్రత ఉంది. కాబట్టి ఇప్పుడే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. హైదరాబాద్ వెళ్ళే అవసరం లేదు, ఇంట్లోనే ఉండి యాప్ ద్వారా కోచింగ్ తీసుకోండి. అనేక కోర్సులు ఉన్నాయి తక్కువ ఫీజుకి, నంబర్ ఆఫ్ టైం చూడవచ్చు, రివిజన్ చేయొచ్చు ఆ క్లాసులను. సో ఆ విధంగా ప్రిపరేషన్ అయితే చేయండి. అయితే మరి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ సంబంధించి ఆ సిలబస్ కావచ్చు, సో ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనే అంశాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్తో పాటుగా వాటి ప్రిపరేషన్కి సంబంధించిన ఆ వీడియోలు చేస్తూ మీకైతే అందుబాటులో ఉంటాను. సో సిలబస్ కావచ్చు, ఏజ్ కావచ్చు, ఎగ్జామ్ ప్యాటర్న్ కావచ్చు, అదేవిధంగా డ్యూటీ ఎలా ఉంటుంది, అమ్మాయిలకు స్పెషల్గా డ్యూటీస్ సెట్ అయితే ఇలా అనేక అంశాల మీద మీకు ఏం డౌట్ ఉన్నా కానీ మీరు కామెంట్ సెక్షన్లో అడగండి. వాటి మీద సో ప్రత్యేకంగా ఒక వీడియో చేసి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇదే మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు సో మన మొబైల్లో పొందడానికి మన RS tutorial YouTube ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ జాబ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అవసరం ఉన్న మన మిత్రులు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. So thank you very much. జై హింద్.